హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ నటించిన రాబిన్ హుడ్, మ్యాడ్ తో మ్యాజిక్ చేసిన మ్యాడ్ స్క్వేర్, కోలీవుడ్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీర ధీర సూర, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2ఎంపురాన్, అలాగే నేచురల్ స్టార్ నాని నిర్మించిన మూవీ కోర్టు. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ కండల హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుంది. అద్భుతమైన కలెక్షన్లు ఏమీ కాదు కానీ ఉన్నంతలో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ నాలుగో రోజు 16 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, ఈ రోజు ఈ మూవీ 27.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండో రోజు 31.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు 19.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక నాలుగో రోజుకి అయితే 16 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇండియా వైడ్ గా 94.5 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, 110 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే 25 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 110 కోట్ల దాకా నెట్ ని, అలాగే 135 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 200 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా 90 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర యూత్ స్టార్ నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ రాబిన్ హుడ్ movie recent గా రిలీజ్ అవ్వగా ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. మూవీ వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేక చేతులు ఎత్తేసింది. మూవీకి ఆరో రోజు నెగిటివ్ షేర్లు, డెబ్యూ షీట్లు తీసేయగా లక్షల రేంజ్ లో షేర్ మాత్రమే సొంతం చేసుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 24 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నిజాంలో 2.22 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లు అయితే 72 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 2.21 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 5.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 10.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 39 లక్షల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 79 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.33 కోట్ల దాకా షేర్ ని, 12.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 28.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.17 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ అందుకోవాలంటే అసాధ్యంగానే కనిపిస్తుంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. బాక్సాఫీస్ దగ్గర సమ్మర్ సూపర్ హిట్ గా నిలిచిన movie మ్యాడ్ స్క్వేర్ movie ultimate collection తో మొదటి వీకెండ్ ని మాస్ రచ్చతో ముగించింది. తర్వాత వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా ఉన్నంతలో మంచి హోల్ నే చూపించింది. సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరో రోజు 1.35 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, టోటల్ గా వరల్డ్ వైడ్ గా చూసుకుంటే 1.55 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. 3 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 10.48 కోట్ల దాకా షేర్ ని, లో 3.15 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 3 కోట్ల దాకా షేర్ ని, లో 1.90 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 98 లక్షల దాకా షేర్ ని, గుంటూరులో 1.73 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 1.40 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 84 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 23.48 కోట్ల దాకా షేర్ ని, అలాగే 38.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.80 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్లో అయితే 5.45 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 30.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 54.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 10.70 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ డూపర్ హిట్ గా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన లేటెస్ట్ మూవీ వీర ధీర సూర మూవీ ఎట్టకేలకు మొదటి వారాన్ని పూర్తి చేసుకుంది. రాష్ట్రాల్లో ఈ మూవీ ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయినా గానీ తమిళనాడులో, ఓవర్సీస్ లో మాత్రం పర్వాలేదనిపించే కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక ఏడో రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే సొంతం చేసుకోగా, టోటల్ గా ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో మొదటి వారం పూర్తయ్యే టైంకి 0.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.10 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి వారంలో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే తమిళనాడులో మంచి జోరుని చూపిస్తున్న ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడో రోజు అయితే 2.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.25 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 28.10 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.20 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 3 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 7.80 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 40.70 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 19.70 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 36 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి వారం పూర్తయ్యే టైంకి ఈ మూవీ సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6.30 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ L2ఎంపురాన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా, రాష్ట్రాల్లో అయితే మాత్రం మిస్డ్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ మొదటి వీకెండ్ లో అల్టిమేట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేయగా, ఏడో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 7 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే సొంతం చేసుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ ఏడో రోజు 1.70 లక్షల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకోగా, అలాగే 3.40 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఏడో రోజు 7 లక్షల దాకా షేర్ ను మాత్రమే సొంతం చేసుకోగా, అలాగే 14 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే 2.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 3.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇంకా 4.10 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కేరళ, ఓవర్సీస్ లో మాత్రం ఎక్సలెంట్ హోల్డ్ ను చూపిస్తూ దూసుకుపోతుంది. మూవీ ఏడో రోజు 20 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా మూవీ రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసిందనే చెప్పాలి. టోటల్ వరల్డ్ వైడ్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, కేరళలో 63 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే 3.90 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 7.80 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 18 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 135 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 230.15 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 112.95 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి వారంలో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 12.95 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దిశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నిర్మించిన మూవీ కోర్టు ఈ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ వర్కింగ్ డే లో కూడా 20వ రోజు పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించగా, మూవీ తెలుగు రాష్ట్రాల్లో 20వ రోజు 15 లక్షల దాకా షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే 30 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నిజాంలో 11.25 కోట్ల దాకా షేర్ ని, లో 1.98 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 8.30 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ, తెలంగాణలో 21.45 కోట్ల దాకా షేర్ ని, అలాగే 37.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.45 కోట్ల దాకా షేర్ ని, అయితే 5.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 29 కోట్ల దాకా షేర్ ని, అలాగే 55.45 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 2 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అండి ఈ మూవీస్ కలెక్షన్ లో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.